టైం టు టైం వస్తారు కదా. వస్తారు 9 గంటలకు 10ంటికి వస్తారు. సార్లు వేసారా? సార్లు వేసారా?
భారత్ మాతా కీ జై! జై మాతా! 76వ గణతంత్ర వేడుకల్లో రాష్ట్ర చేస్తున్నారు. మాతరం!
వందే మాతరం!
భారత్ మాతా కీ! రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. 77వ గణతంత్ర దినోత్సవాలకు విచ్చేస్తున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం.
జెండా తీయాలి అక్కడ.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారిని జెండా ఆవిష్కరణ చేసే ముందు పుష్పాంజలి ఘటించవలసిందిగా స్వతంత్ర ఉద్యమంలో అసువులు బాసినటువంటి అనేక మంది అమర వీరులకు పుష్పాంజలి ఘటించి మాతరం, మాతరం, వందే మాతరం, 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై! బోలో స్వతంత్ర భారత్ కీ జై! బోలో స్వతంత్ర భారత్ కీ జై! బోలో స్వతంత్ర భారత్ కీ! భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై బోలో స్వతంత్ర భారత్ కి. జెండా వందనం చేయవలసిందిగా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారిని కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. బోలో స్వతంత్ర భారత్ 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 కీ. మాతరం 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 మాతరం. జై బోలో స్వతంత్ర భారత్ కీ. కూడా సెల్యూట్ చేద్దాం. జై బోలో స్వతంత్ర భారత్ కి. అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసి జెండా వందనంని చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారిని గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. ముందుగా అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సరిగ్గా ఈరోజే భారత రాజ్యాంగాన్ని ఆమోదించి మనది ఒక గణతంత్ర సోవియట్ సోషలిస్ట్ సోవరిన్ రిపబ్లిక్గా ఇవాళ అవతరించిన రోజు. మన దేశం 47లో స్వతంత్రం పొందిన తర్వాత ఒక సుదీర్ఘ కాలం పాటు దేశానికి సంబంధించి ఏ అంశాలతో దేశం ముందుకెళ్ళాలని ఒక ఆలోచన చేసి ఆ అంశాలన్నీ పొందుపరిచి మనకు రాజ్యాంగాన్ని తయారు చేసి ఆ రాజ్యాంగం ద్వారా దేశం ముందుకెళ్లే విధంగా ఒక గొప్ప ప్రయత్నం. దాంతో భాగంగా దేశానికి సంబంధించిన ఏవైతే గణరాజ్యాలుగా ఉన్నాయో ఆ రాజ్యాలన్నీ కూడా ఒకటిపై ఒకటి కొట్టుకోవాలని ఒక కుతంత్రంతో బ్రిటిష్ ఈ దేశం నుంచి వెళ్తూ వాళ్ళందరికీ కూడా స్వయం నిర్ణయాధికారం ఇస్తూ దేశాన్ని విడిచి వెళ్ళడం జరిగింది. ఆ విధంగా సుమారు 565 సంస్థానాలు వాళ్ళకి ఆ యొక్క నిర్ణయాధికారం ఇస్తే ఒక ఈ దేశంలో విచ్చలవిడితనం ఏర్పడి అనేక రకాల దేశాలు ఏర్పడతాయని చెప్పి ఒక ఆలోచన బ్రిటిష్ చేయడం జరిగింది. ద్విజాతి సిద్ధాంతంతో అప్పటికే పాకిస్తాన్ భారత్గా విభజన చేసి వెళ్తూ ఇంకొక కుట్ర ఏదైతే ఉందో ఆ కుట్రని భగ్నం చేసే విధంగా ఆ రోజు స్వతంత్ర సేనాలకి ప్రతినిధిగా వాళ్ళందరి యొక్క ఏదైతే కష్టం, ఆ యొక్క కష్టానికి ఫలితంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని రాజ్యాల్ని కలిపి భారత్ ఏదైతే నిర్మాణం అయిందో ఆ మన యొక్క దేశానికి సంబంధించిన అఖండత్వాన్ని తీసుకురావడానికి దేశంలో ఉండే ఈ యొక్క ప్రిన్స్లీ స్టేట్స్ అన్ని కలిపి భారతదేశం ఒకటి అనేసి ఒకటే దేశం ఒకటే ప్రజ ఒకటే చట్టంగా ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు సర్దార్ పటేల్ గారు ఈరోజు దేశాన్ని ఆ విధంగా అన్ని ప్రాంతాల్ని కలపడం జరిగింది. హైదరాబాద్ కానీ, జునాగఢ్ కానీ, కాశ్మీర్ కానీ ఈ యొక్క ప్రాంతాలన్నీ పూర్తి స్థాయిలో విలీనం చేయడంతో పాటు మిగతావన్నీ కూడా స్వచ్ఛందంగా భారత్ యొక్క గణతంత్రాన్ని వాళ్ళు అంగీకరించి ముందుకెళ్ళడం జరిగింది. ఆ విధంగా మనది పూర్తి స్థాయి రిపబ్లిక్ గా ఏర్పడటం, అలాగే ఒక రాజ్యాంగం కలగటం, అలాగే ఏ ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా దేశానికి సంబంధించి మనందరికీ కూడా హక్కులు, పౌర హక్కులు సుమారు 22 పౌర హక్కులు మనకి ఇవ్వటం, అలాగే అనేక రకాల వెసులుబాట్లు, అనేక రకాల రక్షణ కవచాలు ఇవ్వటం, ఈ దేశంలో ఉండే ప్రతి వ్యక్తికి గౌరవం ఇవ్వటం, అలాగే ఈ దేశంలో తప్పనిసరిగా ఓటేసే విధంగా ఒక అవకాశం ఇవ్వటం, ఆ విధంగా అనేక రకాల విషయాలు జోడించడం జరిగింది. తర్వాత కాలంలో దాంట్లో కేవలం హక్కులే కాకుండా బాధ్యతలు కూడా ఉండాలి అని చెప్పి ఆ విధంగా బాధ్యతలు కూడా పొందుపరిచి పూర్తి స్థాయి హక్కులు బాధ్యతలతో మన యొక్క రాజ్యాంగాన్ని మనం పూర్తి స్థాయిలో తయారు చేసుకుని ఒక దేశంగా ఏర్పడి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యంగా దేశం ఇవాళ ఉంది. కేవలం అతిపెద్ద ప్రజాస్వామ్యం కాదు, మళ్ళీ అతి ప్రాచీనమైన ప్రజాస్వామ్యం. అస్తిత్వం కారణంగా, ఈ యొక్క ఆలోచన కారణంగా, ఏ సంతుష్టీకరణ రాజకీయాల కారణంగా దేశ విభజన జరిగిందో మరొకసారి ఈ దేశంలో జరగకూడదనే ప్రయత్నం జరగకుండా మళ్ళీ అవే విధానాలు అవలంబించడం, ఏదైతే కుటిల నీతి, ఏదైతే విభజించు పాలించు అనే ఆలోచన, సంతుష్టీకరణ రాజకీయాలు, వీటి కారణంగా దేశం అధోగతి పాలవటం, అలాగే సోవియట్ రష్యా సంబంధించిన ఆలోచనలు దేశంలో తీసుకునే ప్రయత్నం, మనమే అనుకునే ఆలోచనల ప్రకారం దేశం నిర్మాణం కావాలని చెప్పే ఆలోచన మనం పక్కన పెట్టడం జరిగింది. మనం ఏకాత్మ మానవ దర్శనానికి సంబంధించిన సదస్సు చేసుకున్నాం. ఆ సదస్సు యొక్క ఉండాలి. ఆ విధంగా కాలానుగుణంగా
చేయాల్సిన అవసరం ఉంది, తిరిగి నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఈ జాతి ఒక వైభవోపేతమైన జాతి. ఈ దేశంలో అన్ని రకాల వ్యవస్థలు కూడా సమృద్ధిగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అందరూ భారతదేశం వచ్చి అన్ని రకాల విషయాలు తెలుసుకుని ప్రపంచంతా వెళ్ళారు. ప్రపంచానికి నాగరికత, భాష, సభ్యత, అనేక రకాల వ్యవహారాలు, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యంలో సుమారు 15వ శతాబ్దం వరకు భారతదేశమే అగ్రగామిగా ఉండేది. 15వ శతాబ్దం నుంచి 17వ శతాబ్దంకి రెండో స్థానానికి రావడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశం
యొక్క ముద్ర ఉండాలి, భారతీయతకు సంబంధించిన అన్ని అంశాలు కూడా రావాలని ఒక ప్రయత్నం అటల్జీ నేతృత్వంలో జరిగింది. తర్వాత కాలంలో నరేంద్ర మోడీ గారి దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని కూడా శరవేగంగా తీసుకెళ్తూ మనవి అనుకునే అంశాల పట్ల మనకి అభిమానం కలిగేటట్టు, మనవి అనుకునే అన్ని అంశాల పట్ల మనకు ఒక ఆలోచన కలిగే విధంగా ఒక ప్రయత్నం చేశారు. దేశంలో మొదటిసారి స్వాతంత్ర చప్పట్లు కూడా నిలబడితే ఆయన కిందే కూర్చొని నిరసన తెలియజేయడం జరిగింది. ఏ విధంగా టారిఫ్ వారి దేశం పైన ఆయన ఇవ్వడం జరిగిందో దానికి ప్రతిగా ఎక్కడ
శాతం దిగుమతులు చేసుకునే వాళ్ళం ఇవాళ మన ఎగుమతులు చేసుకునే దేశంగా దేశం బయలుదేరింది. సుమారు 23% మన ఎగుమతులు చేస్తున్నాం. రాబో కాలంలో దాన్ని 60% చేయాలి అని చెప్పి సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఎగుమతులు చేసే దిశగా రక్షణ రంగంలో ముందుకెళ్ళాం. అలాగే రక్షణ సంబంధించిన అనేక అత్యాధునికమైన వ్యవస్థలు మనం నిర్మాణం చేసుకోవడం ద్వారా భారతదేశం ఒక ఇంట్లో ఉండే చెత్త ఏదైతే ఉందో చెత్తని తడి చెత్త, పొడి చెత్త కింద మనం విభజించి ఆ విధంగా మున్సిపాలిటీ వాళ్ళకి ఇవ్వడం కూడా గొప్ప దేశభక్తి. మన ఇంట్లో చెత్తని బయట రోడ్డు మీద పారేస్తే అది దేశానికి సంబంధించిన నష్టం, అది దేశ ద్రోహం. కనుక ఆ విధంగా దేశభక్తిని చాటుకోవాలంటే మన ఇంటి నుంచే ప్రారంభించాలి. నువ్వు రహే నా రహే, ఓ తల్లి నీ వైభవం ఎప్పుడు ఉండాలి, నేను బ్రతుకున్నా లేకపోయినా అనుకునే ఒక ప్రఖరమైన దేశభక్తితో మనం అడుగులు వేయాలి అని చెప్పి అనేక మంది స్వతంత్ర సేనానులు మాతాకి.
ధన్యవాదాలు మాధవ్ గారికి.
भारत माता की, भारत माता की जय। बोलो स्वतंत्र भारत की। मातरम मातरम। भारत माता की, भारत माता की जय। बोलो स्वतंत्र भारत की। मातरम मातरम।